తనకు అవకాశం వస్తే తనదైన శైలిలో రెచ్చిపోయే రోహిత్ శర్మ తనదైన రోజులో ఎంతటి బౌలర్ అయినా కూడా భయపడాల్సిందే. ట్రేడ్ మార్క్ షార్కులతో అదరగొట్టే మన రోహిత్ శర్మ వామప్ మ్యాచ్లో బంగ్లాపై తన ట్రేడ్ మార్క్ షార్క్ అంటే బ్యాకప్ సిక్స్ కొట్టి ఔరా అనిపించిందని చెప్పుకోవాలి. అయితే తాను ఆడినటువంటి కొన్ని రన్స్ అయినప్పటికీ, తన కొట్టినటువంటి కొన్ని రన్స్ అయినప్పుడు ఎంతో విలువని చెప్పుకోవచ్చు. వాస్తవానికి తను బ్యాటింగ్ చేసినప్పుడు ఎంత స్టైల్గా ఉంటుందో అదేవిధంగా ఫినిషింగ్ టచ్లో కూడా అంతే స్టైల్గా ఉంటుంది. మన హిట్ మ్యాన్ రోహిత్ శర్మ తనకే సాధ్యమైన రీతిలో అద్భుతమైన సిక్స్ కొట్టి అభిమానులు కనువిందు చేశారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మ్యాచ్లో అభిమానులు నేరుగా గ్రౌండ్కు రావడంతో మరి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అమెరికా సిబ్బంది ఆ అభిమాన్ని చాలా ఇబ్బంది పెట్టినా కూడా వెంటనే స్పందించి వదిలేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవానికి అమెరికా అంటే స్ట్రిక్ట్ కాబట్టి మరి మన రోహిత్ శర్మ ఆడిన innings one of the best innings అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను కొట్టినటువంటి చిన్న స్కోర్ అయినా కూడా తనదైన శైలిలో ట్రేడ్ మార్క్ షాట్ తో అదరగొట్టిన మన కెప్టెన్ రోహిత్ శర్మ ఎంతో మందికి స్ఫూర్తిగా ఇన్నింగ్స్ ఆడతాడు. అయితే తను వచ్చినటువంటి ఆరంభంతో వచ్చే బ్యాట్స్మెన్లు చాలా వీలుగా ఆడే క్రమంలో ఉంటుంది కాబట్టి తను వన్డే తరహాలో, అంటే వన్డే ప్రపంచ కప్ ఏ విధంగా అయితే ఆడాడో అదే రీతిలో T20 world cup కూడా ఆడాలని చెప్పి కూడా అభిమానులు కోరుకుంటున్నారు. ఎందుకంటే తను ఇచ్చినటువంటి ఒక మంచి పుషింగ్ ఆటతోటే నెక్స్ట్ వచ్చే ఫస్ట్ డౌన్ బ్యాటర్ కావచ్చు, సెకండ్ డౌన్ బ్యాటర్ కావచ్చు, అదేవిధంగా ఐదో నెంబర్ నాలుగో వచ్చే బ్యాటర్లు ఆడతారు కాబట్టి తను చాలా విలువైన ఆటగాడు కాబట్టే ప్రపంచ కప్లో 17 సంవత్సరాలైనా కూడా తను ఒక్క మరి T20 world ప్రపంచ కప్ ఆడకుండా ఉండలేడంటే తను ఎంతటి విలువైన ఆటగాడు తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్.